అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే ఆశ్రమంలో కొందరి కోసమైతే షాపింగ్ చేయాలని వెళ్తున్నానండి. ఇక మాధవిని అయితే ఈ విధంగా తీసుకొని వెళ్తున్నాను. ఏమేమి తీసుకున్నాము, ఎవరికి ఏమేమి తెచ్చాను అన్నది ప్రతిదీ కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మాధవిని తీసుకెళ్తున్నాను. మాధవిని పర్టికులర్గా ఎందుకు తీసుకెళ్ వెళ్తున్నానంటే మాధవికి ఇప్పటికీ టూ టైమ్స్ అయితే చెప్పులు తీసుకురావడం జరిగింది. అవి సరిపోవట్లేదు, లూజ్ అయినాయి అన్నట్టయితే అంటుంది ప్రతిసారి. ఇక అలా కాకుండా దగ్గరుండి ఆమెకు కావాల్సిన కరెక్ట్ సైజ్ అయితే తీసుకొని వద్దామనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే మాధవిని తీసుకొని వెళ్తున్నానండి. నేను వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఏదైనా మనకి ఆశ్రమానికి ఉపయోగపడుతుంది అన్నది కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొని వస్తానండి. అలాగే ఈరోజైతే పర్టికులర్గా ఆశ్రమంలో ఆడవాళ్ళ కోసం అయితే షాపింగ్ చేస్తున్నాను. వాళ్ళకి సంబంధించినవి చిన్న చిన్నవి అయితే తీసుకున్నద్దామనే ఉద్దేశంతో అయితే వెళ్తున్నానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, కానీ టైం కుదరలేదు. ఈరోజు వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్నవి అయితే తీసుకురాగలిగానండి. పెద్ద పెద్దవి మనము తీసుకురాలేకపోయినా నేను తెచ్చిన చిన్న చిన్న వాళ్ళతో వాళ్ళ సంతోషం అయితే మామూలుగా లేదండి.
వేసుకో. ఆది నీ ఆది ఇచ్చిన ప్రకారమే తెచ్చా.
వాళ్ళ మాటల్లోనే విందాము. ఇప్పుడే కాదండి, నా దగ్గర ఎవరున్నా కానీ నేను వాళ్ళకి అవి తెస్తే బాగుంటుంది లేదా ఎలా మంచిగా చూడాలి అన్నది ఆలోచిస్తూ ఉంటానండి.
బాగున్నాయా? సరిపోయినాయిగా? చూడు చూడు చూపించు. బాగున్నాయా? ఇవన్నీ ఉంచుతావా? ఇవన్నీ ఉంచుతా రెండు రోజులు. ఇయ్యాలి.
సుబ్బమ్మమ్మకైతే మూడోసారి అండి చెప్పులు తీసుకురావడము.
సర్లే చూపించు ఒకసారిలే, ఒకసారిలే చూపించు.
సుబ్బమ్మమ్మకి మాధవికి అయితే చెప్పులు తీసుకొని వచ్చాను. మిగతా వారికి ఏమేమి తెచ్చాను అన్నది మీకు చూపిస్తానండి. ఇప్పుడే కాదండి, నా దగ్గర ఎవరైనా కొన్ని రోజులు ఉన్నారంటే వాళ్ళతో నాకు కొంత ఎఫెక్షన్ అయితే ఉండిపోతుంది.
మరక బోకల మీద బాగుంది.
అలాగే ఇక వాళ్ళకి ఏమేం కావాలి, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళకి ఏం తెస్తే బాగుంటుంది అన్న విధంగా అయితే ఆలోచిస్తూ ఉంటాను.
మాధవికి ఇగో చాలా తెచ్చానమ్మా. నీ ఆకుపచ్చ తెమ్మందిగా,
ఇక వాళ్ళందరికీ తెచ్చిన చిన్న చిన్న వాటితోటి వాళ్ళ సంతోషం ఇక మాటల్లో చెప్పలేనండి.
సాదా గాజులు నీకోసమే, నీ నీకు సాదా మట్టి గాజులు ఇవి.
ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళైతే.
మట్టి గాజులే కదా తెమ్మంది. ఇగో
వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఆకుపచ్చ, నాకు ఆకుపచ్చ, నాకు ఆకుపచ్చ గాజులు తెమ్మన్నావాగా.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఆహా, ఆకుపచ్చ అని
అవి తీసేయి,
పోయింది లేదు.
అవి ఇది తీసేయి చెప్తా, ఇది తీసేయి బాలే వేసుకోండి. అవి తీసేసుకొని వేసుకో. ఏందా ఇది చేస్తున్నావేంది? ఏ చేతులు చూపించు.
బాగున్నాయి.
నాకు ఈ గాజులు అనేవి ఇటు మట్టి గాజులు కూడా ఇట్టాడే చేయించుకుంటా.
పరక పరక అని అడిగిదిగో.
నాకు అది తెలుసు కాబట్టి మా ఆయన ఎన్నోసార్లు ఎన్నుకున్న పోయి చేసుకొచ్చేవాడు.
అవి తీసేసుకో, ఈ చేతికి రెండు వేసుకో.
చీరలు కూడా ఇట్టాడు ఎక్కువ కట్టేదాన్ని. రా ఇట్రా పేరమ్మా.
నాకు అడ్డశీల ఉంది పట్టు, అడ్డశీల ఉంది నాకు గాజులు ఉంది, అడ్డశీల ఉంది,
పచ్చ మొత్తమా
ఏం అడ్డసీర ఉంది
అడ్డశీల ఉంటుంది.
అంటే
అవన్నీ పట్టదు గాజులో వేస్తేనే.
అడ్డగీతుంది.
అడ్డచేలు ఉంటే చెప్పేది సప్పెక్కించి ఎక్కుతానే ఎక్కుతారు.
అడ్డగీత గాజులు వేసుకో.
నాకైతే కాదని టక్కునే ఎక్కిద్ది, చిన్నపిల్ల గాజులాగా.
లక్ష్మి ఇట్రా.
ఈ చేతికి వేసుకోమా? ఈ చేతికి
ఇట్రమ్మా పేరమ్మా ఇట్రా. ఆగాగు.
శివయ్య శివయ్య.
బాయ్ మొత్తం తీసుకొని
తల్లి.
ఏది ఇటు చూచు.
రాదా
బాగున్నాయా? లేదు వాళ్ళిద్దరికి కూడా
వేసేనా వేసి ఇయ్యి ఏది ఒకటే ఉంది.
ఈ అమ్మాయి తెచ్చిన మట్టి కాదు అమ్మాయికి.
అంకాడే ఉండయి. ఇయ్యో ఇది అవి కాదు ఒకటి ఆ పిల్లకి ఆ పిల్లకి ఒక చేయి పట్టండి చిన్నగా లాగు.
నా పిల్లకాయ నేను పొద్దు ఇంకా మట్టి గాజులు వద్దు నాకు, చిన్నగా
అట్ట కాదు నువ్వు ఊరుకో.
ఆ చేతికి కూడా చిన్నగా.
మొత్తం అట్లా
అడవి అయినాయి, అడవి మనిషి కదూ, అడవి మనిషి
అది నేను వేసేదాన్ని.
అట్లా లాగాకు
అయినాయి.
ఆమె లాగుతుంది ఎందుకు?
ఏదిట్రా చూయించు. ఏమున్నాయి దీంట్లో తీసు. అదే కదా ఉత్తమ ఎండ ఉంటున్నామనే కదా, ఎంత బాగుంది చక్కగా వేసుకోవడం గిట్రా తినేస్తారా? ఎంత బాగుంది ఉట్టి మెండ ఉండకుండా.
బాగుంది.
ఉత్తమ ఎండ ఉంటున్నారు కదా అందుకని తీసుకొని వచ్చా. బాగుంది కలర్ బాగుంది.
అయితే మంది ఇది
అది నువ్వు పెట్టుకుందులే. ఇదిగో తలుకో పళ్ళ కూడా
తడగో దొరకలేదు
నీకు ఆ కలర్ బాగుంది, ఈ అయ్యి బాగున్నాయి.
గాజులు
అటు బాగుంది. రెండు అమ్మాయి మేడకు బాగుంటుందని తీసుకున్నా. అమ్మమ్మ నాకు అమ్మమ్మ అంటే ఇటు చూయించు, దండ ఎదురుగా చూయించు.
సూపర్గా ఉంది.
అమ్మో బాగుంది.
అదే అబ్బో పేలిపోను.
సరే వాళ్ళకి స్టాప్ it, స్టాప్.
ఇప్పుడు ముక్కు వ్యాసం పెట్టుకొని వస్తా, సూపర్ ఉంటుంది.
వాళ్ళకి ఇది ఇక్కడ వేయండి, మనకి కింద ఇట్లా వేయండి అక్కడ, అర్థమైందా? వీళ్ళకి వేసుకోవచ్చు అన్నారు.
విడివిడిగా కాదా ఇది తెచ్చింది?
విడివిడిగా కాదు, విడివిడిగా కాదు.
విడిగా రావు, విడిగా రాదు.
విడివిడిగా ఉందాయమనుకుంటా. ఎందుకు విడిగా రాదా?
ప్యాకెట్లు తీస్తారు. విడిగా వాళ్ళు ప్యాకెట్లు తీసి తీస్తారు. విడిగా అమ్మడం ఎట్ట అమ్ముతారు? ప్యాకెట్లోనే వస్తాయి. ప్యాకెట్లు తీసి విడిగా పెడతారు. అయ్యే అమ్ముతారు అమ్ముతారు విడిగా తీసి అమ్ముతారు.
విడిగా అమ్మరా?
ఇరిగితే
దండ అండి ఈరోజు అమ్మమ్మకి.
నాకు మెత్తావు.
నేను తెచ్చినవన్నీ నచ్చినాయా?
అన్నీ ఏమి ఇబ్బంది లేదు కానీ నాకు గాజులైనా ఏ బీరువాలేదులే కానీ ఏ తప్పుగా ఏం చేయలే, అన్నీ నాకు బాగానే నచ్చినాయి.
గాజులు, దండ, చెప్పులు అన్నీ నచ్చినాయా?
ఇదో నీకు ఇత్తడి కమ్మలంటే నీకు అంతకు లేవు అన్నారు. అసలు లేక ఏడుతుంటే ఇంకా తెచ్చింది కాకుండా
సరే, ఏదో చిన్న చిన్నోడితో చిన్న చిన్నోడితో సంతోషం, అంతేనా కదా? పెద్ద పెద్ద ఇది ఎలాగపోయినా అదే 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 ఇది
ఎందుకు పెద్ద గొంతుకేసి కట్టుకుంటామా? ఆశకు దరిద్రానికి లంకెంత, దురాశ ఉండకూడదు.
అదే అదే అందుకే అందరికి కూడా తీసుకొని వచ్చా ఈరోజు.
మంచి పని
అందరికి కూడా ఇట్లాంటి దండలు, కమ్మలు, గాజులు, నెక్స్ట్ చెప్పులు అన్నీ కూడా తీసుకొని.
తెచ్చమండి. మనం శాశ్వతంగా అనుకుండేది వాళ్ళు తరతరాలుగా మనం ఉన్నా లేకపోయినా మన మాట చెప్పుకుంటారుగా.
అవునవును అవునవును
కానీ అదేలే మనకు దక్కుదల. ఎంత సంపాదించినా ఎంత ఉన్నా ఎంత కట్టపోయేది ఏమి లేదుగా, తీర్చింది అంటారుగా.
అవునవును.
అంతే. ఇది ఏది
ఉత్త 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 మెడకుండా ఉండకుండా సింపుల్గా చిన్న దండ తీసుకొని వచ్చి.
ఏదైనా బాగానే ఉండదులే. ఏ తీసేసే ఏవి లేవు.
అన్నీ నచ్చినాయా? మంచిది.
ఇదో ఎంతవరకు ఎంతవరకు నచ్చడం?
చెప్పులు కూడా కరెక్ట్గా సరిపోయినాయి.
ఈ డాబంతా ఇచ్చినా నచ్చుతామా?
ఆహా,
కానీ ఆశకు దురాశకు దుఃఖం చేతంట.
అవునా?
దురాశ ఉండకూడదు.
అవును, మంచి మాట.
ఏదైనా మంచిగా పెట్టింది, పదార్థంగా పెట్టింది గౌరవంగా అది తీసుకో తీసుకోవాలి.
ప్రేమ.
కానీ ఇది బాగలేదు, అది బాగలేదు, అది వద్దు, ఇది వద్దు అంటే అవుతే
అవును అవును. చిన్న చిన్నోడితో పెద్ద పెద్ద సంతోషం.
నీకు ఇత్తడి కమ్మలంటే నీకంత గతి లేదన్నట్టుంది. కానీ ప్రేమతో చేసి
ఒక్కరు ఎవరైనా ఇటు కూర్చుని పక్కన గోగులు కుట్టినట్టు ఏదో బొక్కలు ఏడ పెడతారు, ఏడ పెట్టుకుంటారు, ఎందుకు పైన కుట్టారు, గోబులు కుడతారే.
ఈ గాజుల కంటే బిస్కెట్ కలర్ అయితే
అది అమ్మ తెచ్చు గోబులు కుట్టినట్టే ఒకటి
ఇటు చూడు. గాజులు.
చెప్పుకొని జనం చెప్పుకుండేది, మనకు మంచి జరిగేది. ఇదే మనస్సాక్షిగా చేయాల్సిన పనులు ఇయ్యి.
అవును.
ఆకలి కొన్నోడికి అంత అన్నం పెడితే అమ్మ తల్లి పెట్టిందని దండం పెట్టలే, ఇదంతే. ఇంతకంటే ఆనందం ఏం కావాలా? పెద్ద అయినాయి.
ఉండయా నీకు పక్కలు?
ఏందయ్యా అబ్బా తాగుతావా? వద్దు, కావాలి ప్రయత్ని ఈ మాకని వద్దమ్మా.
కావాలి. వద్దు, ఇటే.
బాగుండదు ఆ దారం అది.
ఏంటిది ఏంట్రా?
బాగున్నాయా? ఏది?
ఆడవాళ్ళు ఉంటే పోవటమే.
గాజులు తీసేయి ముందు. మోసే దాటు, మోసే దాటుతుంది గాజు దాట.
ఆ, బాగున్నాయి బాగున్నాయి.
అమ్మా.
బాగుంది.
మీద ఏ పాత్రను ధరించినా ఆయా నటీనటుల నుండి నీరు కారే వరుస మాత్రం పెరుగుతూనే ఉంటుంది. తెర మీద మంచి హుషారైన యువత పుష్పక విమానమంత చలనచిత్రంలో ये खुशी के लिए ये तो कमाल हो गया, సాగరదాకా మూడు చిత్రాలు.
బాగుంది.
ఈ ముఖ్య వేసలేది.
ఈ ఆలోచన, ఈ ఐడియాలు ఇచ్చినందుకు భగవంతుడు ఇచ్చిన వరము. కానీ వంద మంది లేకపోయినా నీకు అందరు నమస్తే పెడతారు.
ఏముందలే కానీ చిన్న చిన్నవి.
కానీ వచ్చిన ఉప్పు అనేవాళ్ళు కనపడరు, ఆడది కానీ మగోడు కానీ.
ఉమ్, ఉమ్.
నీ మనసు ఎందుకు ఆ సంఘంలో కాదు ఏ సంఘంలోనూ ఉండి గౌరవంగా
ఏదో చిన్న చిన్న వాటితో.
మమ్మీ
ఉండాల్సింది. ఆ ఆ సంఘంలో ఉండి ఈ గౌరవం సంపాదించుకున్నావంటే నా జోహార్ నీకు.
ఉండు.
ఓహో. ఆ,
కానీ ఈ మాట ఎవరైనా అంటారు, ఎవరైనా మెచ్చుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నువ్వు చేసిన పనులు సామాన్యమైనవి కాదు.
మా రండి.
ముసలోళ్ళని ఇలా పండుకొని వాసన వాసన అంటారు. ఇలా ముసలోళ్ళకి ఈ విధంగా చేస్తుండవు అంటే ఏనాడు ఎరగని వాళ్ళు, ఇళ్ళల్లో వాళ్ళు ఆస్తులు తెంగిన వాళ్ళే చేయలే.
ఉమ్,
నీకు ఏ ఆస్తి ఇచ్చింది?
ఏముంది. ఉమ్,
కానీ నీ మనసు, నీ మనసుకు నా జోహారు. శాశ్వతంగా నీకు ఏ లోటు రాదు.
ఉమ్,
నువ్వు ఉన్నన్నాళ్ళు ఏ లోటు జరగకుండా జరుగుతుంది ఆ శివయ్య పుణ్యాన.
ఉమ్.
Life style. See separate try side.
కు?
ప్లీజ్
ఆ,
करते
మాకు సపోర్టు చేయండి.
ఆ.
చెయ్యి.
గుడ్, బాగా చెప్పింది అసలు, బాగా చెప్పావు.
సపోటా సపోటా కాయ.
మాట్లాడుతుంటాం కదా, ఏమంటే బాగలేదని బాగలేదు.
సైడ్
శివప్రసాద్ ఏడున్నా కానీ ఆ సుబ్బమ్మని పిలుచుకురండి, ముందు మాట్లాడతాడు అంటాడు. అయితే.
Please subscribe, like, share.
Please subscribe, like, share.